నమస్కారం, AP one TV Telugu news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని పల్లెపాడు గ్రామంలో ఉన్న గాంధీ ఆశ్రమంలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి నివాళులర్పించి తర్వాత గాంధీ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం బడిపిల్లలు చేసే సాంస్కృతిక కార్యకలాపాలను వీక్షించారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గాంధీ ఆశ్రమంలో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు జరుపుకోవడం నాకెంతో సంతోషకరం. ఈ పల్లెపాడు గ్రామంలో గాంధీ ఆశ్రమం ఉండటం, అది నా కోవూరు నియోజకవర్గంలో ఉండటం అనేది నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ పల్లెపాడు గ్రామం అంటే ఏమిరెడ్డికి చాలా ఇష్టం. ఈ గ్రామాన్ని ఇంతకు ముందే మేము దత్తత తీసుకొని రెండు మూడు కోట్ల వ్యయంతో సీసీ రోడ్లు, సైడ్ కాలువలు నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా కూడా ఫ్యూచర్లో ఈ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని ఆమె కొనియాడింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమ who convener Nellore Ravinder Reddy, number Sumanth Reddy, Bezawada Vamsikrishna Reddy తదితరులు పాల్గొన్నారు.
మనకి ముఖ్య.
అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీజీ తిరిగిన ఈ ప్రదేశంలో అల్లూరి సీతారామరాజు గారి జయంతి జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇద్దరు వేరు వేరు భావాలు కలిగిన వాళ్ళు. గాంధీజీ అహింసావాది, అల్లూరి సీతారామరాజు ఒక యోధులు, స్వాతంత్ర సమరానికి వారిద్దరిని గుర్తు చేసుకోవడం ఈరోజు చాలా గొప్ప విషయం. అందులో ఈ చిన్నారులు మధ్య ఈ సీతారామ అల్లూరి సీతారామ జయంతి జరుపుకోవడం, వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మీకందరికీ తెలుసు, మాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ నాకు కానీ ఈ పల్లెపాడు అంటే చాలా ఇష్టం. ఈ పల్లెపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పల్లెపాడులోని గాంధీ ఆశ్రమం నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నాకు చాలా సంతోషం అనిపించింది. దానికోసమనే ఇంకా ఒక నెలే అయినా మొదట మీ దగ్గరకు వచ్చి ఈ పిల్లలతో, ఇక్కడ ఈ ఆశ్రమం నడుపుతున్న పెద్దలతో, వాళ్ళందరితో కలిపి ఈరోజు అల్లూరి సీతారామరాజు జయంతి జరుపుకోవాలనిపించింది. అందుకని వాళ్ళు ఆహ్వానించగానే రవీంద్రన్న మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పల్లెపాడుని మేము ఆల్రెడీ దత్తత తీసుకొని ఉన్నాం. ఎందుకంటే గాంధీజీ గారు జిడ్డు కృష్ణమూర్తిని ఆదర్శంగా తీసుకున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ పల్లెపాడిని చాలా ఇష్టపడతారు. ఆల్రెడీ మేము కొన్ని రోడ్లు పల్లెపాడులోని యాదవ్ కాలనీ, శాలి వీధి, గాంధీ వీధి, ఇతర ప్రాంతాల్లో సీసీ రోడ్.